October 2 bhudhavaram రోజున అతి శక్తివంతమైన అమావాస్య నుండి ఈ dhanassu రాశి వారి యొక్క జాతకం మారనుంది. అంతేకాదు, ఎవరు ఊహించనంత అద్భుతం అదృష్టం వీరికి కలిసి రానుంది. అంతేకాదు, వీరికి కాకికి ఇది ఒక్కటి పెడితే గనక ఇక వీరి జాతకంలో ఉండే దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. dhanassu రాశి వారికి విపరీతంగా ధనం కలిసి వస్తుంది. అంతేకాదు, మీరు 500 కోట్ల నిధికి కూడా అధిపతిగా మారబోతున్నారు. కనుక dhanassu రాశి వారు చివరి వరకు ఈ వీడియోను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అయితే ఈ dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి అయినటువంటిది dhanassu రాశి. ఈ dhanassu రాశి వారి స్వభావం అనేది ఎక్కువ దానగుణంతో కూడుకొని ఉంటుంది. dhanassu రాశి వారికి ఈ యొక్క అమావాస్య సూర్యగ్రహణం తరువాత ఖచ్చితంగా జరిగేది ఇదే. రాశులలో మార్పు అనేది జరుగుతుంది. అంతేకాదు, గ్రహాలలో మార్పు అనేది జరుగుతుంది. ఈ యొక్క సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు, కానీ గ్రహాలపైన తప్పకుండా ప్రభావం అనేది ఉంటుంది. కనుక ఈ dhanassu రాశి వారికి జరిగేది మాత్రం ఇదే. తప్పకుండా మీరు కాకికి ఈ అమావాస్య రోజు ఇది ఒక్కటి పెడితే ఇక మీ జాతకం మారిపోతుంది. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులుగా మారుతారు. dhanassu రాశి వారి యొక్క జాతకం పరిశీలించినట్లు అయితే ఈరోజు అంటే ఈ యొక్క చంద్రగ్రహణం లేదా సూర్యగ్రహణం రోజున ఈ dhanassu రాశి వారి జాతకం మారనుంది. ఈ సూర్యగ్రహణం రోజున రాత్రి 10 గంటలకి వీరికి ఒక అద్భుతం జరుగుతుంది. అంతేకాదు, వీరికి ఒక అందమైనటువంటి శుభవార్త వింటారు. ఆ శుభవార్త విని తప్పకుండా గంతేస్తారు. అయితే dhanassu రాశి వారికి ఈరోజు ప్రేమ వంటి జీవితం అనేది చాలా బాగుంది. అంటే వీరి యొక్క ప్రేమ జీవితం అనేది చాలా బాగుండబోతుంది. అంతేకాదు, ఈ గ్రహణం మరియు అమావాస్య తరువాత dhanassu రాశి వారికి ఆస్తి తగాదాల నుండి విముక్తి లభిస్తుంది. ఎప్పటి నుండో మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేసి చూడండి. 24 గంటల్లోనే ఎటువంటి సమస్యకు అయినా పరిష్కారం లభిస్తుంది. అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు చాలా అనుభవంతో వీరు పూజలు చేస్తూ ఉంటారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణము, ధనం నిలకడగా లేకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. 100% ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును.
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా 24 గంటల్లో పరిష్కారాన్ని పొందండి. ఆస్తి విషయంలో తగాదాలు పడటం, గొడవలు పడటం కానీ, లేదా ఆస్తి విషయంలో ఉన్న చిన్న చిన్న ఇష్యూస్ కానీ అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారు ఎప్పుడూ ఎక్కువగా నిజాయితీగా ఉంటారు. చాలా కష్టపడి ఎక్కువగా పని చేయడానికి ప్రయత్నిస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వీరికి ఎప్పటికీ ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రం వీరిని ఎప్పటికీ వీడదు అని చెప్పుకోవచ్చు. వీరు ఎంత చేస్తే అంత మంచి జరుగుతుంది. అంతేకాదు dhanassu రాశి వారికి ఈరోజు దాంపత్య జీవిత పరంగా కూడా బాగా కలిసి రానుంది. అంతేకాదు వీరు ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు. అంటే చాలా ఈజీగా సులభంగా అందరినీ నమ్మిస్తూ ఉంటారు. అందరూ మనవాళ్ళే కదా అని అనే ఒక భ్రమలో ఉంటారు. కనుక వీరికి వారి వల్ల కొద్దిగా ముప్పు జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కనుక dhanassu రాశి వారు ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు. ఎక్కువగా ఎవరినైనా నమ్మితే గనక వీరికి వారే శత్రువులుగా మారుతారు. పరోక్షంగాను ప్రత్యక్షంగాను వీరికి కొద్దిగా అవమానాలు లభిస్తాయి. కనుక ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు. అంతేకాదు ఒక స్త్రీ కారణంగా మీరు అనవసరంగా డబ్బులు కూడా ఖర్చు చేస్తూ ఉంటారు. అలాంటి వారి పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీకు ధనపరమైన నష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ధనాన్ని వీరు చాలా ఎక్కువగా వృధాగా ఖర్చు చేస్తారు. ఆ వృధా ఖర్చులను తగ్గించుకుంటే గనక మీ జీవితంలో మంచి విజయాలను పొందుతారు. అలానే dhanassu రాశి వారు October 2న ఈ చెట్టు దగ్గర పూజిస్తే 500 కోట్ల నిధి దొరికే అవకాశం ఉంటుంది. అంటే మనకు ఆరోగ్యం, ఐశ్వర్యంని మించిన నిధి ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. అయితే మీరు ఈ యొక్క October 2న వచ్చే అతి శక్తివంతమైనటువంటి మహాలయ అమావాస్య సూర్యగ్రహణం రోజున మీరు రాగి చెట్టు దగ్గర 12 వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించిన, లేదా జమ్మి చెట్టు దగ్గర విడివిడిగా 12 వత్తులు వేసి దీపాన్ని వెలిగించినా మీకు ఉండే దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ధనం రాకుండా ఆపే చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీ పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. అలానే కాకికి మరియు ఆవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టండి ఈ అమావాస్య రోజున. ఇలా dhanassu రాశి వారు ఈ అమావాస్య రోజున కాకికి మరియు ఆవుకు ఏదైనా ఆహారాన్ని పెట్టడం వల్ల వారు ఖచ్చితంగా చాలా మంచిని పొందుతారు. పాజిటివ్నెస్ని పొందుతారు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందుతారు. ఆయురారోగ్యాలను పొందుతారు. ఆస్తి తగాదాల నుండి బయటికి వస్తారు. ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగపరంగా బాగా కలిసి వస్తుంది. ఈరోజు వీరు ఆవుకి మరియు కాకికి ఏదైనా దానం చేసిన తర్వాత మీరు ఏదైనా ఉద్యోగం కోసం సెర్చ్ చేసినా అందులో కూడా తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఉద్యోగ పరంగానే కాదు, విద్యార్థులకి కూడా చాలా మంచి జరుగుతుంది. పిల్లలకి కూడా బాగుంటుంది. తమ వంశాభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. dhanassu రాశి వారు మర్చిపోకుండా ఈ అమావాస్య రోజున పేదవారికి ఆహారాన్ని దానం చేయాలి. అంతేకాదు వీరికి సూర్యగ్రహణం యొక్క చెడు ప్రభావం తగలకుండా ఉండాలి అంటే ఇంటి గుమ్మానికి తప్పకుండా వీరు అంటే dhanassu రాశివారు తప్పకుండా ఇంటి గుమ్మానికి రాగి ఆకులను కట్టుకోవాలి. ఇలా చేసి ఈ చెట్టు దగ్గర ఈ విధంగా దీపాలు వెలిగిస్తే గనక మీకు ఆయురారోగ్యాలు కలుగుతాయి. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఏ క్షణం ఏ డబ్బు ఏ వైపు నుండి వస్తుందో తెలియదు, అంత అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు వీరి యొక్క పితృదేవతలను కూడా dhanassu రాశివారు October 2వ తారీఖు బుధవారం రోజున పూజించాలి. వీరి పితృదేవతలను dhanassu రాశి వారు పూజించటం వల్ల వీరి పితృదేవతల అనుగ్రహం వల్ల ధనవంతులుగా మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. పితృదోషాలు ఏవైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. పితృ కార్యక్రమాలను చేయాలి. ఈ అమావాస్య రోజున పితృ కార్యక్రమాలు చేయటం వల్ల కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. కోట్ల అప్పులు అయినా తీరిపోతాయి. అంతేకాదు ఎవరిని నమ్మి మోసపోకూడదు. అలానే మీ ఇంట్లో కూడా అన్ని శుభాలు జరుగుతాయి. మీ పిల్లలు కూడా వృత్తి ఉద్యోగంలో విజయాన్ని సాధిస్తారు. వ్యాపార రంగంలో ఉండేవారికైనా రాజకీయ రంగంలో ఉండేవారికైనా శుభాలు జరుగుతాయి. అంతేకాదు ఏ రంగంలో ఉండేవారైనా dhanassu రాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది కలగబోతుంది. కానీ ఒక స్త్రీ వల్ల మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడవారి కోసమని అంటే ఎక్కువగా ఖర్చును పెట్టకూడదు. మీ యొక్క ఖర్చు ఎంతవరకు పెట్టగలరో మీరు అంత మాత్రమే పెట్టాలి. మీరు ఖచ్చితంగా ఎక్కువగా సేవింగ్స్ అనేవి చేస్తూ ఉండాలి. సేవింగ్స్ అనేవి ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటేనే మీకు భవిష్యత్తులో కూడా ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. అంతేకాదు మీరు ఎవరిని నమ్మి మీ యొక్క పర్సనల్స్ని కూడా ఎవరితో పడితే వారితో షేర్ చేసుకోకూడదు. ఎవరితో అయినా సరే మీరు ఎంత ఉండాలో అంతే ఉండడానికి ప్రయత్నించాలి. ఇలా dhanassu రాశి వారు వారి యొక్క జాతక పట్ల తీసుకోవాల్సింది ఇది. తప్పకుండా తప్పకుండా ఈ జాగ్రత్తనైతే తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు dhanassu రాశి వారు ఎవరైనా నువ్వులు తెచ్చి ఇస్తే తీసుకోవద్దు. అదేవిధంగా ఎవరికి కూడా మీరు దొడ్డు ఉప్పుని ఈ యొక్క అమావాస్య రోజున సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు ఎవ్వరికి ఇవ్వకూడదు. అలానే లక్ష్మీదేవిని ఈ అమావాస్య రోజున dhanassu రాశి వారు మల్లెపూలతో పూజించండి. అలా పూజించి అమ్మవారి పటం ముందు దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే వీరు కోటీశ్వరులుగా మారుతారు. వీరి జాతకంలో ఉండే అన్ని దోషాలు కూడా తొలగిపోయి అదృష్టం కూడా కలిసి వస్తుంది. కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ఆయురారోగ్యాలను మించినటువంటి అదృష్టం ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. ఆ అదృష్టం అనేది వీరికి కలగబోతుంది. ఈ అమావాస్య సూర్యగ్రహణం నుండి పూర్తిగా వీరి జాతకం మారబోతుంది. అలానే వీరు దొడ్డుప్పుని గనుక ఎవరికైనా ఇస్తే లక్ష్మీదేవి ఆగ్రహం వల్ల వీరు చాలా దరిద్రవంతులుగా మారిపోతారు. అంటే dhanavanthulu అయినా సరే చాలా దరిద్రంగా, అంటే వీరికి డబ్బు పరంగాను ఇతర ఏ విషయంలోనూ కలిసి రాదు. కనుక ఈ విషయాలలో dhanassu రాశి వారు కాస్త జాగ్రత్తను పాటించినట్లు అయితే, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లు అయితే ఖచ్చితంగా వీరు ధనవంతులుగా మారిపోతారు. వీరికి ఏ రకమైన కష్టం కూడా అసలు రాదు అని చెప్పుకోవచ్చు. కటిక దరిద్రులు కూడా అదృష్టవంతులుగా మారి వీరు జీవితంలో ఒక అదృష్టం, ఆనందం అనేది కలిసి వస్తుంది. అయితే ఈ dhanassu రాశి వారు తప్పకుండా మనం చెప్పినట్టుగా అమావాస్య రోజున పేదవారికి అలానే మూగజీవులకి అంటే కాకులు, కుక్కలు, ఆవులు వంటి వాటికి ఆహారాన్ని దానం చేయాలి. జమ్మి చెట్టు దగ్గర, రాగి చెట్టు దగ్గర 12 వత్తులు విడివిడిగా వేసి కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే వీరికి ఉండే అన్ని దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య సూర్యగ్రహణం రోజున dhanassu రాశివారు వారి పితృదేవతలకి తర్పణాలు సమర్పించాలి. అంతేకాదు పితృ కార్యక్రమాలను చేయాలి. పితృదేవతలను పూజించటం వల్ల సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇలా dhanassu రాశి వారు వారి జాతకంలో ఉండే దోషాలను సులువుగా తొలగించుకొని అదృష్టవంతులుగా, ధనవంతులుగా మారే అవకాశం తప్పకుండా కనిపిస్తుంది. ఈ అమావాస్య రోజున వచ్చే సూర్యగ్రహణం అనేది వీరి జీవితంలో అతిపెద్ద మార్పుని తేబోతుంది. కనుక dhanassu రాశి వారు మర్చిపోకుండా వీరు తప్పకుండా ఈ విధమైనటువంటి నియమాలు పాటించాలి. అదేవిధంగా ఈ దానాలు చేయాలి. ఇక రాత్రి 10 గంటల లోపు ఏదైనా ఒక శుభవార్త వింటారు. వీరు భూమి కొనాలి అని లేదా ఇల్లు, వాహనాలు వంటివి కొనాలి అని ఎప్పటి నుండో అనుకుంటూ ఉంటే వాటి విషయంలో కూడా వీరికి విజయవంతం అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఉద్యోగ పరంగానైనా, విద్యాపరంగానైనా, ఏ పరంగానైనా వీరికి కలిసి వచ్చే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. సో October 2వ తారీఖున dhanassu రాశి వారు ఇవి దానం చేసినట్లు అయితే ఈ చెట్టు దగ్గర 500 నిధి లభించే అవకాశం ఉంటుందంటే ధనం ఏ క్షణంలో ఎటువైపు నుండి వస్తుందో కూడా తెలీదు. అంతటి అదృష్టం అయితే వీరికి పట్టబోతుంది. తప్పకుండా ఈ దానాలు చేయండి. ఇష్టదైవాన్ని పూజించండి. లక్ష్మీదేవి ఆరాధన అనేది మీకు శుభం కలిగింపజేస్తుంది. అలానే మీ ఆరోగ్యం పట్ల మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలానే dhanassu రాశి వారు ఎప్పుడూ కూడా ఎవరితో మీ సీక్రెట్స్ని చెప్పుకోకూడదు. ఇలా dhanassu రాశి వారు గనక ఈ నియమాలను పాటిస్తే ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. తెలుసుకున్నారు కదా, dhanassu రాశి వారికి October 2వ తారీఖు అతిపెద్ద సూర్యగ్రహణం అమావాస్య రోజున ఏమి జరుగుతుంది అని, ఏ శుభవార్త వింటారు అని, ఏ చెట్టు దగ్గర ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.